అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నవరస నటనా దురంధరుడు వీడే వీడే. ఇదిగో స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, చూస్తున్నారు కదా. ఎవరనుకుంటున్నారు వీడు? హనీమూన్ జంట మిస్సింగ్ కేస్ తర్వాత భర్త శవం దొరికింది, భార్యను పోలీసులు అరెస్ట్ చేశారు, సోనం అనే అమ్మాయిని. ఇగో వీడే చూడండి, వీడు ఆ సోనం యొక్క ప్రియుడు Raj Kushwaha వీడి పేరు. వీడు వీడి యాక్టింగ్, వీడి కథలు అన్నట్టు. ఈ వీడియో ఎప్పటిది ఎక్కడిది అనుకుంటున్నారు? ఆ అమ్మాయి భర్త అంత్యక్రియలకు సంబంధించిన వీడియో. ఈ ప్రియుడు Raj Kushwaha, ఆ సోనం వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసి మేఘాలయకు sonam sonam భర్త వెళ్ళినప్పుడు ఆ సోనం భర్త రఘువంశీని హత్య చేసి పైన ఎక్కడో జలపాతం కొండ లోపలికి పైనుంచి ఎక్కడి నుంచో కిందికి విసిరేశారు. ఆ తర్వాత పోలీసులు మృతదేహాన్ని కనుక్కున్నారు. మొత్తానికి పోస్ట్ మార్టం అంతా చేసి ఆ రఘువంశీ మృతదేహాన్ని వాళ్ళ ఊరికి పంపించారు. ఈ రఘువంశీ అంత్యక్రియలలో పాల్గొనడానికి ఆబ్వియస్గా సోనం తల్లిదండ్రులు వాడు వెళ్తారు కదా, వెళ్ళారు. అప్పటికింకా ఈ సోనం కథాకమామిషు తెలియదు, ఎక్కడ పోయిందో తెలియదు. వెళ్ళినప్పుడు ఈ Raj Kushwaha అంటే ఆ సోనం ప్రియుడు ఈ సోనం తండ్రిని తీసుకొని వెళ్ళాడు. అంటే ఆ సోనం తండ్రిని ఇట్లా పట్టుకొని, అంటే వాడు తీసుకొని వెళ్ళడం కాదు, ఆ బయటికి తీసుకొచ్చేటప్పుడు మీరు చూడొచ్చు, వీడియోలో చూశారు కదా, ఆ సోనం తండ్రిని ఇట్లా పట్టుకొని తీసుకొని వస్తూ ఉన్నాడు. అయ్యో నా కూతురికి ఎంత కష్టం వచ్చిందే, నా అల్లుడు మరణించాడే, నా కూతురు ఎక్కడ పోయిందో తెలియదే అన్నటువంటి స్టేజ్లో ఆ తండ్రి ఉన్నప్పుడు ఈ ప్రియుడు Raj Kushwaha ఆ సోనం తండ్రిని దగ్గర తీసుకొని మరీ నడిపించుకుంటూ తీసుకొస్తున్నాడు. చేసిందే యదో పని వీడు. అసలు ఈ సోనం జీవితంలో ఈ Raj Kushwaha అనేవాడు లేకపోయి ఉంటే కథ వేరేలా ఉండేది. అఫ్ కోర్స్ మన బంగారం మంచిదైతే కదా వీడిని అనడానికి. మన బంగారం అంటే ఎవరు? అదిగో ఆ సోనం. ఈ మహాతల్లి మంచిదైతే ఈడు ఇలా ఎందుకు చేస్తాడు చెప్పండి? సినిమా యాక్టింగ్ లెవెల్లో చేస్తున్నాడు చూడండి. అంటే ఆ రాజా రఘువంశీని చంపేసి మళ్ళీ అతని అంత్యక్రియలలో వీడు పాల్గొన్నాడు. అంటే దానికి ఎంత ధైర్యం కావాలి, ఎంత ప్లానింగ్ ఉండాలండి. సో that రేపు భవిష్యత్తులో ఆ సోనం దొరికిన తర్వాత కూడా ఆమె ఏదో కథ చెప్పుద్ది, దోపిడీ దొంగలు కొట్టేశారు మా ఆయన్ని, నన్ను ఎత్తుకుపోయారు, ఇట్లేదో కథ కహాని చెప్పుద్ది. ఆ టైంలో ఆ అమ్మాయి మీదకి వీడి మీదకి అనుమానం రాకుండా ఉండడానికి వీడు ఆ అమ్మాయి భర్త అంత్యక్రియలలో పాల్గొనడము, ఆ అమ్మాయి తండ్రిని కూడా ఇట్లా పొదివి పట్టుకొని మరీ తీసుకొని రావడము, అయ్యో అని చెప్పి ఇలా ఉందండి సమాజం. ఈ సోనం ప్రియుడు Raj Kushwaha సోనం తండ్రి దగ్గర పనిచేసేవాడు. సోనం తండ్రి, సోనం అన్న వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో అకౌంటెంట్గా వీడు పనిచేసేవాడు. అట్లా సోనంకు ఈ Raj Kushwaha అనేవాడికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే రాజును ప్రేమిస్తున్న సంగతి సోనం తన తండ్రికి చెప్పలేదు. ఆ ప్లాన్ అంతా వేరే ఉంది. ఆ ప్లాన్ కథా కమామిషి ఏంటి అనేది తర్వాత వీడియోలో చెప్తాను. మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, తప్పకుండా videos చూస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కేవలం videos చూడడమే కాదు, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.